జోహర్ అందరికీ. ఇలాంటి పుట్టలో ఈ విధమైన హెల్దీ ఆని దొరుకుతుంది మీకు తెలుసా? మాకైతే ఇన్ని తేనెలు దొరికాయి చూడండి. వీడియో చివరి వరకు అయితే చూసేయండి. చలో హలో గైస్, అందరికి గుడ్ మార్నింగ్. చూడండి గైస్, నేను మా ఇద్దరు తమ్ముడు వాళ్ళు అయితే కలిసి ఇప్పుడు తేనె వేటకి వెళ్ళబోతున్నాం. ఇప్పుడైతే పుట్టలో తేనె ఏ విధంగా తీయాలో మీకు చూపిస్తాను. అవసరమైన ఆయుధాలు ఒక గుణపం మరియు అరటాకు పట్టుకున్నాం. అరటాకు అయితే తేనె తీసిన తర్వాత పట్టుకోవడానికి, అలానే ఒక కత్తి పట్టుకున్నాం. ఇప్పుడైతే పుట్టలో తేనె ఏ విధంగా తీయాలో, తేనెటీగలు అస్సలు కుట్టకుండా ఏ విధంగా తీయాలనేది మీకైతే ఈ వీడియో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. చలో చూడండి, మేమైతే సూర్యుడు అస్తమించే సమయానికి వెళ్తున్నాం. మనం ఎప్పుడు తేనె వేటకి వెళ్ళేటప్పుడు మార్నింగ్ లేదా ఉదయం వెళ్ళాలన్నమాట. అది కూడా ఇదిగో ఇలాంటి ఒలిసి పువ్వులు లాంటి తోటల పక్కన అయితే వెళ్ళాలి. గట్టు మీదకైతే చూస్తే మనకు తేనె దొరుకుతుంది. ఇప్పుడు చూడండి, మాకైతే తేనె దొరికేసింది. అదిగో ఎదురుగా ఓ పుట్ట కనిపిస్తుంది కదా, ఆ పుట్టలో తేనె అనేది ఉంది. లెఫ్ట్ సైడ్ మీరు చిన్న హోల్ ఉంది. ఆ హోల్ని బాగా గమనిస్తే తేనెటీగలు అక్కడ వెళ్తున్నాయి. కనిపించడం లేటు. మా తమ్ముడైతే పక్కనున్న పిచ్చి మొక్కలు అలానే తవ్వడానికి ఇబ్బంది పెట్టే పక్కనున్న మొక్కలను అయితే బాగా క్లీనింగ్ చేసేస్తున్నాడు. తవ్వాలి కదా సులువుగా. చూడండి, మా తమ్ముడైతే తవ్వి అన్నీ తీసుకురాని మా ఫాలోవర్స్కి, అదే మా సబ్స్క్రైబర్స్కి దగ్గర నుంచి చూపిద్దాం అనేసి రమ్మన్నాడు. చూసారు కదా, తేనె అనేది కనిపిస్తుంది మీకు. ఈగలు కూడా చాలా ఉన్నాయి, మీరు దగ్గర నుంచి చూడండి. మా తమ్ముడు ఇంకా బాగా తవ్వాడు. చూస్తున్నారు కదా, అదిగో అదే తేనె అనమాట. పుట్టలో తేనె అంటారు దాన్ని. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఎప్పుడు తేనెటీగలు హాని చేయకూడదు. అవి తిరిగి మనల్ని హాని చేస్తే చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. పది కన్నా ఎక్కువ కరుస్తే మనం చనిపోవచ్చు కూడా. మనకైతే తేనె చూడండి, తీసాడు మా తమ్ముడు ఒక పట్టు, మొత్తం అయితే నూనె ఉంది చూడండి. మాకైతే ఇన్ని తేనె దొరికింది. చూశారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మేమైతే ఇప్పుడు తీసిన తేనెని తింటాం. ఫస్ట్ అయితే మా తమ్ముడు కష్టపడ్డాడు కదా, కష్టపడిన వాడికి ఒక ముక్క, అలానే ఇంకో తమ్ముడు కూడా కష్టపడ్డాడు, ఆడికి ఒక ముక్క పెట్టి నేనైతే ఒక ముక్క తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. పుట్టలో తేనె ఆరోగ్యానికి చాలా మంచిది. గొంతు నొప్పులు ఉంటే గొంతు నొప్పులు పోతాయి. పొద్దున్న తాగుతూ అయితే హెల్త్ చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. చివరి వరకు చూసిన వాళ్ళు thank you so much guys. జై ఆదివాసీ.